Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వం పటిష్టమైన ప్రణాళికలతో అర్హులకు సంక్షేమ పథకాలను పారదర్శకంగా అందిస్తోందని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు. ఏలూరు జిల్లా సత్రంపాడులోని MRC కాలనీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. MLA Badeti Chanti, RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, నగర గో ఆప్షన్ సభ్యులు ఎంఎస్ఆర్ పెదబాబు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా పెన్షన్లు అందించి భరోసా కల్పించారు.
ఓకే. అలాట్మెంట్ చేయలేదు, చేస్తారు. ఉంది ఉంది, అది విడదీశారు, విడదీసేస్తారు. మార్చిలో విడదీసేస్తారు, ప్రభుత్వమే కట్టించేస్తారు. దాంట్లో ఇదేమో.
అంటే పనులు చేయాలంటే కొత్త పన్ను.
కొత్త పన్ను.
అది ఈ మధ్య కొత్తగా కొన్నారంటండి.
ఎక్కడ?
ఇప్పుడు ఇక్కడ పక్కనే 2 నెలలు అవుతుంది.
అలా అది కడతాడా? అది కడతాడా? మరి లేకపోతే చెప్పు మరి. పర్లేదు, నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చో.